ఈ భూమండలం మీద మరెక్కడా లేనటువంటి వెంకటేశ్వర స్వామి విగ్రహం కలిగిన ఆలయం.
ఈ ఆలయం భూమండలంలోనే ప్రత్యేకమైన శ్రీవారి గారి విగ్రహాన్ని మేము ఇక్కడ చూడొచ్చు.
పొగలు కమ్ముతున్న వేడి నీళ్ళతో స్వామివారి తలపై నుండి అభిషేకం చేస్తున్నప్పుడు ఈ వేడి నీళ్లు స్వామివారి పాదాలు చేరులోపు ఐస్ వాటర్లా మారుస్తున్న మహిమగల స్వామివారి విగ్రహం.
శ్రీవారి గారి శిరస్సు పైన వేడి వేడి నీళ్ళతో అభిషేకం చేస్తే పాదాలకి రాలోపలనే ఆ నీళ్లు తత్క్షణంలోనే ఆ నీళ్లు చల్లటి నీళ్ళుగా మారిపోయే సదృశమైన ఆలయం.
మనం తిరుపతిలో చూస్తే శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహానికి కొన్ని లక్షణాలు ఉంటాయి. కానీ ఇక్కడ ఈ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఉన్న విగ్రహం భిన్నమైన శిల్ప నిర్మాణంతో ఉంది. ఇక్కడ స్వామివారు ఎడమ చేతితో భక్తులను ఆశీర్వదిస్తుంటాడు.
క్షేత్రంలోన పశ్చిమానికి వెలసిన్నారు. ఒక్కసారి దర్శించుకుంటే ఏడు జన్మాల పాపాలు నాశనం అయిపోతాయి.
ఇంత అద్భుతమైన ఆలయం, ఇంతటి ప్రత్యేకమైన విగ్రహం ఉన్న ఆలయం ప్రతిరోజు వేలాది మంది రాకపోవడానికి కారణం ఏమిటి? ఎందుకు అభివృద్ధి జరగలేదు?
ఆలయం ఎందుకు డెవలప్మెంట్ లేదు? మన ఈ రోజులో మేము ఈ ఆలయం డెవలప్ ఇలాంటి ఆలయాలు డెవలప్మెంట్ చేయలేకపోతే చేయలేకపోతే మన ఫ్యూచర్కి దెబ్బ పడుతుంది.
ఈ ఆలయాన్ని చూసిన తర్వాత మనం ఒక్కసారి మనల్ని మనమే ప్రశ్నించుకోవాలి, ఇంతటి అద్భుతాన్ని ఎందుకు ప్రపంచానికి తెలియజేయలేకపోతున్నాం?
దుర్గా నవరాత్రిలోన ఆ వేడి నీళ్ళతో అభిషేకం చేస్తున్నాం. Morning seven thirty to nine o'clock లోపల రావాలి. ఎంత త్వరలో వచ్చి మీ సీట్ని మీరు రిజర్వ్ చేసుకుంటారో అది మీ అనుకూలం.
ఇలాంటి ఆలయాలు మన చరిత్ర, మన ఆధ్యాత్మిక సంపద. మరి ఆలయం ఎక్కడ ఉంది? ఆలయానికి వెళ్ళి అక్కడ ఉన్న పూజారి గారిని కలిసి ఆలయం గురించి అన్ని విషయాలు తెలుసుకుందాం. Welcome to Self-Plan and Travel. This is Ramu. ఈరోజు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చాను. ఈ టెంపుల్ Karnataka లోని రాయచూరుకి థర్టీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది. సో మేము ఈ Karnataka లో ఉన్న టెంపుల్స్ దర్శనానికి వెళ్తుంటే ఇక్కడ ఒక అద్భుతమైన టెంపుల్ ఉందని తెలుసుకుని అయితే ఇక్కడ వచ్చాము. సో ఇక్కడ ఈ టెంపుల్ యొక్క విశేషత, ప్రాముఖ్యత ఏంటంటే ఇక్కడ ఈ టెంపుల్ గర్భగుడిలో ఉన్న వెంకటేశ్వర స్వామి విగ్రహం కృష్ణశిలతో తయారు చేయబడింది. ఈ విగ్రహానికి అభిషేకం చేసినప్పుడు, అంటే వేడి నీళ్ళతో అభిషేకం చేస్తే తల పైన వాటర్ వేడి నీళ్ళు పోస్తే అవి పాదాలు చేరుకునే లోపల చల్లగా మారుతాయి. సో అది దేవుడి మహిమగా ఇక్కడ ఉన్న భక్తులందరి విశ్వాసం. కావున మీరు కూడా ఎప్పుడైనా ఈ రాయచూర్ సైడ్ వచ్చినప్పుడు ఈ టెంపుల్ రాయచూర్ నుంచి థర్టీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్న గబ్బూర్ విలేజ్లో ఉంటుంది. మీరు రాయచూర్ నుంచి బాగల్కోట్ రూట్లో వెళ్తే సెవెంటీన్ కిలోమీటర్స్ తర్వాత మీకు రైట్ సైడ్లో ఒక వే అయితే ఉంటుంది, నేషనల్ హైవే. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ కమాన్ నుంచి మనమైతే లోపలికి వెళ్ళాలి. ఇక్కడ నుంచి థర్టీన్ కిలోమీటర్స్ మనం లోపలికి వెళ్తే మన గబ్బూర్ విలేజ్ వస్తుంది. ఈ గబ్బూర్ విలేజ్లోకి ఎంట్రీ అయిన తర్వాత కొద్దిగా ముందుకు వెళ్ళిన తర్వాత లెఫ్ట్ సైడ్లో మనం చూస్తున్నాం కదా, సో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం బోర్డు అయితే కనిపిస్తుంది. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ తీసుకొని కొద్దిగా ముందుకు వెళ్తే శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం అయితే కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, దేవస్థానం అయితే ఈ విధంగా ఉంది, మొత్తం రాళ్లతో నిర్మించబడి ఉంది.
ఇప్పుడు మనం ఈ టెంపుల్ గురించి మొత్తం అయితే క్లియర్గా తెలుసుకుందాం. నమస్కారం. ఇక్కడ చూస్తున్నారు కదా, పూజారి గారు అయితే స్వామివారికి పూజ చేయడానికి అయితే రెడీ అవుతున్నారు. సో స్వామివారి పూజ అయిన తర్వాత ఆరతి అందుకోవడానికి మనం అయితే వేచి చూద్దాం. స్వామివారి గర్భగుడికి రైట్ సైడ్లో ఇక్కడ చూస్తున్నారు కదా మహాశివలింగం, అలాగే శివలింగం ముందు పెద్ద నంది అయితే మనం చూడొచ్చు. ఇక్కడ ఉన్న ఈ నంది గురించి కానీ ఇక్కడ ఉన్న ఈ శివలింగం గురించి కానీ మనం తర్వాత పూజారి గారి మాటల్లో అయితే క్లియర్గా తెలుసుకుందాం. Om Namah Shivaya. ఇక్కడ చాలామంది భక్తులు అయితే గర్భగుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తూ స్వామివారికి అయితే వారి కోరికలను అయితే తెలియజేస్తున్నారు. ఇక్కడ ప్రతి ఆదివారం వేడి నీళ్ళతో స్వామివారికి అభిషేకం చేసేవారు. కానీ ప్రస్తుతం అయితే సంవత్సరానికి ఓన్లీ దసరా అప్పుడు నవరాత్రులు మాత్రమే ఇక్కడ early morning seven to nine మాత్రమే ఇక్కడ వేడి నీటితో స్వామివారికి అభిషేకం చేస్తున్నారు. కాబట్టి మీ వీలును చూసుకొని ఈ దసరా టైంలో వస్తే మీరు ఈ స్వామివారికి ఈ వేడి నీళ్ళ అభిషేకం స్వయంగా మీ కళ్ళతో అయితే చూడొచ్చు. ఇక్కడ భక్తులైతే స్వామివారి ఆరతి కోసం అయితే ఎదురు చూస్తున్నారు. ఇక్కడ మనకు ముందు కనిపిస్తున్న ఈ రాతి స్తంభం పైన చూడండి, అద్భుతమైన శిల్పకళతో ఇలాంటి స్తంభాలు ఈ ఆలయంలో చాలా అయితే ఉన్నాయి. సో మొత్తం ఈ ఆలయం అయితే ఇలాంటి స్తంభాల పైన నిర్మించబడి ఉంది. సో చూడడానికైతే చాలా అద్భుతంగా కనిపిస్తుంది. పూజారి గారు భక్తులకైతే తీర్థ ప్రసాదాలు అయితే అందిస్తున్నారు. ఈ తీర్థ ప్రసాదాలు అందించిన తర్వాత మనం పూజారి గారిని అడిగి అన్ని విషయాలు అయితే తెలుసుకుందాం. నమస్కారం పూజారి గారు, ఈ టెంపుల్ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ గురించి, ఇక్కడ ఉన్న విశిష్టత ప్రత్యేకత గురించి భక్తులకు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
నమస్తే అందరికీ నమస్కారం. నా పేరు రామాచారని. ఈ ఆలయం పూజారి గారు కొడుకునండి మాట్లాడేది. తమరందరూ సోషల్ మీడియా ద్వారా ఈ రోజులోన హల్చల్ చేస్తున్న ఒక వీడియో, శ్రీవారి గారి శిరస్సు పైన వేడి వేడి నీళ్ళతో అభిషేకం చేస్తే పాదాలకి రాలోపలనే ఆ నీళ్ళు తత్క్షణంలోనే ఆ నీళ్ళు చల్లటి నీళ్ళుగా మారిపోయే సదృశమైన ఆలయం.
ఈ ఆలయం భూమండలంలోనే ప్రత్యేకమైన శ్రీవారి గారి విగ్రహాన్ని మేము ఇక్కడ చూడొచ్చు. తిరుపతి నుంచి ఫర్ ఎగ్జాంపుల్ మన రాము గారు హైదరాబాద్ నుంచి వచ్చినారు. తిరుపతి నుంచి హైదరాబాద్ దాకా వస్తే ఒకే రకంలోనే శ్రీవారి గారు కనిపిస్తారు. కానీ ఈ క్షేత్రంలోన విశేషమైన శ్రీవారి గారి విగ్రహం ఇది. ఎందుకంటే కటిహస్తం రూపంలోన అన్ని చోట ఎలా ఉంటారంటే నార్మల్లీ శ్రీవారి గారు వచ్చి బేబీ స్మైల్ అంటాం, బేబీ స్మైల్ ఉంటుంది, గుండె పైన అమ్మవారు ఉంటారు, కటిహస్తం ఉంటుంది, వరద హస్తం ఉంటుంది, పద్మపీఠం పైన ప్రతిష్టాపనం అంటారు. నార్మల్లీ శంఖాచక్రం నార్మల్లీ ఉంటాయి. కానీ ఇక్కడ అలాంటివి ఏదీ లేదు, వరద హస్త తప్ప. ఆ భూమికో లేదంటే పాదాలకో చూపిస్తున్న ఒక హస్తాన్ని ఏం గమనిస్తున్నామో ఆ ఒక్క హస్తం తప్పితే మిగిలిన వేరే ఆకారాలు ఏవీ లేవు ఈ క్షేత్రంలోన. విశేషంగా విష్ణుడికి సంబంధించిన దశావతారంలోన ఆరు అవతారాలు ఉన్నాయి. మరియు బ్రహ్మదేవుడు ఉన్నాడు, మరియు శ్రీవారి గారి కింద బ్రహ్మదేవుడు మరియు శివుడు కూడా ఉన్నారు. టాప్ వన్ నారసింహుడు ముఖం కనిపిస్తుంది మీకు. టాప్ టూ నాగదేవతలు కనిపిస్తున్నారు. టాప్ త్రీ హనుమంతుడు, శ్రీవారి గారు రైట్ సైడ్ పాదాలు పక్కన హనుమంతుడు కనిపిస్తున్నాడు. రైట్ సైడ్ గరుడ, మధ్యంలో ఉండేదే శ్రీవారి గారు. మత్స్యావతారం మాదిరి కర్ణకుండలాలు. విశేషంగా భూమండలంలోనే ప్రత్యేకమైన విగ్రహం ఎందుకు చెప్పినా అంటే మనకు అన్ని చోటు మేము అందరూ అన్ని దేవతల్ని దర్శించుకుంటాము, వాళ్ళు కూడా ఆశీస్సులు ఇస్తారు, ఆశీర్వాదాన్ని ఇస్తుంటారు. అందరూ కుడి చేయి ద్వారా ఆశీస్సులు ఆశీర్వాదాన్ని ఇచ్చేది గమనిస్తాం మేము అన్ని దేవతలు. కానీ గబ్బూర్లో ఉన్న వెంకన్న బాబు మాత్రమే ఎడం చేతి ద్వారా ఆశీర్వాదం ఇస్తున్నాడు. ఆ పాదాలు కింద బ్రహ్మకమలం కనిపిస్తుంది. ఆ బేస్ వచ్చి శివుడు పీఠం, శివుడు పీఠం పైన బ్రహ్మకమలం, బ్రహ్మకమలం పైన శ్రీవారి గారు. వీళ్ళని చైత్ర పౌర్ణిమ ఖగ్రాస చంద్రగ్రహణ మధ్యరాత్రి పూట శ్రీవారి గారిని అగస్త్య మహామునిలు ప్రతిష్టాపించినారనేది మనకు శాస్త్రం ద్వారా తెలుస్తుంది. అలాగే పక్కన ఇక్కడ ఒక విశేషమైన శివలింగ శివలింగం ఉంది. ఇక్కడ ఎలా అంటే ఎలాంటి శివలింగం అంటే మన చాగంటి కోటేశ్వరరావు గారు చెప్తారు, మర్కత బ్రహ్మసూత్ర శివలింగం. That is not a normal Shivalingam. ఎందుకంటే బ్రహ్మసూత్రానికి ఉన్న ప్రత్యేకతలు ఉన్నాయి. ఈ క్షేత్రంలోనూ స్వయంగా వెలిసిన శివుడు మహాభారత కాలంలోన జయమే జయ గారు మరియు పరీక్షిత్ రాజు గారు తండ్రి కొడుకు వీళ్ళిద్దరూ సర్పయాగాన్ని చేస్తున్న సమయానికి ఈ క్షేత్రంలోన శివుడు వెలిసినారనేది స్థల పురాణాలు చెప్తాయి. ఈ క్షేత్రంలోన పశ్చిమానికి వెలిసినారు. ఒక్కసారి దర్శించుకుంటే ఏడు జన్మాల పాపాలు నాశనం అయిపోతాయి. ఒక్కసారి నిష్కల్మషమైన మనస్సు ద్వారా Om Namah Shivaya అని కోరుకుంటే ఆయనకి కోటిసారి వినిపిస్తుంది. మేము వెళ్ళి దర్శించుకుంటాము, మన దగ్గర డబ్బులు ఉన్నాయి, నేను నాది అనే అహంకారం ఎవరికి ఉంటుందో అలాంటి వాళ్ళకి అతని దర్శనం ఇవ్వరంట. అతని రప్పించుకుంటే మాత్రం అతని క్షేత్రానికి వెళ్ళి అతని దర్శించుకుని రావడానికి అవుతుందంట.
ఈ స్ట్రక్చర్ ఏం గమనిస్తున్నారో తమరు, ఈ స్ట్రక్చర్ ట్వెల్త్ సెంచురీ, పన్నెండో శతాబ్దం, దేవగిరి యాదవులు సేవన వంశము సింహనుడు ఎంబాతిని రాజుడు చేతుల పైన కళ్యాణ చాళుక్యాస్ అండర్లోన వచ్చే రాజవంశస్థులు వాళ్ళు ఈ ఆలయాన్ని నిర్మించినారు. దాంట్లో నూట ఎనిమిది ద్వీపాలు వెలిగించవచ్చు. ఆ ఫోర్త్ లేయర్ నుంచి ఫ్లవర్ షేప్ కనిపిస్తున్నాయి కదండి, దాంట్లో నూట ఎనిమిది ద్వీపాలు వెలిగించవచ్చు. అది ఎవ్రీ కార్తీక బలిపాడ్యమి రోజు తప్ప మిగిలిన రోజులను వెలిగించము. అక్కడ ఏది ప్రమిదాలు కూడా పెట్టేది అనవసరం. అక్కడే మొత్తం రెడీ చేసినారు, ఆయిల్ వేయడానికి, వత్తిలు ఇవ్వడానికి, ఫైర్ చేయడానికి. సో ఇది విశేషంగా ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాలు అంటే నవరాత్రి, శివరాత్రి, వైకుంఠ ఏకాదశి, ఈ మూడు కార్యక్రమాలు చాలా వైభోగంగా జరుగుతున్నాయి. నవరాత్రి యాజ్ యూజువల్ అన్ని కాడ జరిగినట్టే బ్రహ్మోత్సవాలు, హోమాలు, హవనాలు, వేరే వేరే కార్యక్రమాలు జరుగుతుంటాయి. శివరాత్రి రోజు శివుడికి శతరుద్రాభిషేకం, అహోరాత్ర క్షీరాభిషేకం, రాత్రి జాగరణ కార్యక్రమం, మళ్ళటి రోజు తీర్థప్రసాదం. వైకుంఠ ఏకాదశి అని వస్తే మన అందరి మైండ్లోనే వచ్చేదే తిరుపతి క్షేత్రం. ఎందుకంటే ఉత్తరానికి ఉన్న వైకుంఠ ద్వారం నుంచి శ్రీవారి గారిని దర్శించుకుంటే మనకు మోక్షం లభిస్తుంది అనేది పురాణంలోన చెప్తుంటారు. ఈ క్షేత్రంలోన three sixty five days twenty four into seven మనకు శ్రీవారి గారు నార్త్ ఫేస్ నుంచే దర్శనమిస్తున్నారు. ఆ రోజు శ్రీవారి గారికి లక్ష పుష్పార్చన, మళ్ళటి రోజు తీర్థప్రసాద కార్యక్రమాలు. సో ఇవి పూజా కార్యక్రమాలు. వేడి నీళ్ళు మన పూర్వీకులు చేసేవాళ్ళంట, కానీ ఏ కాలంలోన ఏ జనరేషన్ వాళ్ళు దీన్ని ఆపేసినారో మనకు తెలియదు. మనకు ఎలా తెలిసింది, ఎప్పుడు తెలిసిందంటే రెండు వేల పంతొమ్మిది కరోనా సమయంలోన తెలుస్తుంది. ఎందుకు అది అప్పుడు అప్పుడు ఎలా తెలుస్తుంది? శ్రీవారి గారు వచ్చినారా, ఏం మీరే కనుక్కున్నారా? సో అదంతా సెకండరీ. చెప్పాలంటే ఆలయం ఎందుకు డెవలప్మెంట్ లేదు? మన ఈ రోజులో మేము ఈ ఆలయం డెవలప్ ఇలాంటి ఆలయాలు డెవలప్మెంట్ చేయలేకపోతే చేయలేకపోతే మన ఫ్యూచర్కి దెబ్బ పడుతుంది. ఎందుకంటే ప్రజెంట్ డేస్ మేము మాన్యుమెంట్స్ అని పిలుస్తున్నాం, ఫ్యూచర్లోనే ఇది మాన్యుమెంట్ అవుతుంది అనేది కొంచెం భయం పుట్టింది మన మనకు. సో అందుకే రమణ శాస్త్ర, గవ్వలు శాస్త్రాన్ని ప్రయోగిస్తాం. వేడి వేడి నీళ్ళతో అభిషేకం చేస్తే నా బలం మీకు లభిస్తుంది అనేది ఒక రమణ శాస్త్రంలోన తెలుస్తుంది. జ్యోతిషులు మొత్తం చెప్పిస్తారు, కానీ ఆ వేడి నీళ్ళతో ఆ వేడి నీళ్ళతో అభిషేకం గురించి చెప్పారు. కట్టెల పొయ్యి వెలిగించుకుని స్నానం చేసుకుని మడిపైన హాట్ వాటర్ తీసుకుంటారండి. నార్మల్లీ హాట్ వాటర్ పిల్లలకి స్నానం చేసాం కదండి, అలాంటి నీళ్ళు తీసుకుని వస్తాం. ఇలాంటి నీళ్ళు కాదు, బాగా మరిగిండాలి, మరుగుతున్న నీళ్ళు తీసుకుంటారండి. సరే అని మరుగుతున్న నీళ్ళు తీసుకొని వచ్చి ఈ ప్లాట్ఫామ్ పైన పెడుతున్నప్పుడు ఇక్కడ కాదు పెట్టేది, లోపల పీఠం పైన పెట్టండి. సరే అని పెడతాము. అభిషేకం చేయండి అంటున్నారు, భయం అవుతుంది. ఎందుకంటే అలాంటి హాట్ వాటర్ ద్వారా అభిషేకం మన సనాతన ధర్మంలోన నిషేధం, ఉష్ణోదక అభిషేకం అంటే. సో ఎందుకు చేయాలి అది ఇది అని అడిగితే అది అడగడానికి మీకు సంబంధం లేదు, చెప్పడానికి నాకు సంబంధం లేదు, మీరు అలాంటి ప్రశ్న అడిగినారు, ఆయన బలం చూపిస్తారు, మీరు చేయాలి. మనకు గూస్ బంప్స్ వస్తున్నాయి, ఆ సమయానికి భయం వస్తుంది, ఏం చేయాలి ఏం లేదనేది అర్థం కావట్లేదు. ఆయనకి స్వామి మీరు చేయండి, పెద్దవాళ్ళు మీరు చేయండి అంటే అధికారం మీ కుటుంబ సభ్యులకి మాత్రం ఇచ్చినారు, మీరే చేయాలి అనేది ఒక సమాధానాన్ని ఇస్తారు. ఆయన పెద్ద ఆయన, లే స్వామి భయం అవుతుంది, ఏం కాదు, ఆ శిరస్సు పైనుంచి అభిషేకం చేయండి. ఆ శిరస్సు పైనుంచి స్వామి మీరే మీరే మమ్మల్ని రక్షించాలి అని కోరుకుని ఆ శ్రీవారి గారి శిరస్సు పైన మీకేం తులసి దళాలు అలాంటిది కనిపిస్తున్నాయో సో అక్కడి నుంచి అభిషేకం చేస్తే పాదాలకి రాళ్ళలోపలనే జస్ట్ లైక్ ఏ కొలాయి వాటర్ లాగా మారిపోయి ఉంటాయి. పాదాలు స్పర్శిస్తే డీ ఫ్రిడ్జర్లోన మేము చేతులు పెట్టినప్పుడు ఎలా కోల్డ్ ఉంటుందో ఆ పాదాలు కోల్డ్గా మారిపోయి ఉంటాయి. అదే శిరస్సు పైన చేతులు తీసుకొని పోవడానికి అవ్వదు, ఎందుకంటే ఈ బొగ్గలు ఎలా కారుతుంటాయో అలాంటి వేడి వస్తుంటుంది. సో దీన్ని త్రీ ఇయర్స్ మాత్రమే మనకు ఆ రమణ శాస్త్రం ద్వారా త్రీ ఇయర్స్ మాత్రమే సమాధానం వస్తుంది. ఎప్పుడైనా చేయొచ్చు, ఎవరికైనా చూపించవచ్చు, త్రీ ఇయర్స్ మాత్రమే. Three years every Sunday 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 చేసి చూపించినాము. త్రీ ఇయర్స్ ఆఫ్టర్ సంవత్సరానికి తొమ్మిది రోజు అని వచ్చింది. ఆ తొమ్మిది రోజు నవరాత్రి, దసరా నవరాత్రి, దుర్గా నవరాత్రి తెలుగులోన. ఆ దుర్గా నవరాత్రిలోన ఆ వేడి నీళ్ళతో అభిషేకం చేస్తున్నాం. Morning seven thirty to nine o'clock లోపల రావాలి. ఎంత త్వరలో వచ్చి మీ సీట్ని మీరు రిజర్వ్ చేసుకుంటారో అది మీ అనుకూలం. ఒకటిన్నర గంటలోన ఎవ్రీ డే ట్వంటీ మినిట్స్ మాత్రమే చేసి చూపిస్తాము. Totally free of cost. Advance booking ఉండదు, ఆన్లైన్ బుకింగ్ ఉండదు, ఆఫ్లైన్ బుకింగ్ ఉండదు, టికెట్స్ ఉండదు, ఏదేది అలాంటివి ఏది ఉండదు. వచ్చిన వాళ్ళు వెనక ట్యాంక్ ఉంటుంది ఆలయం వెనక, అక్కడ కాలు కడుక్కొని వచ్చి కూర్చుంటే చాలు. అది చెప్పిన సమయానికి వస్తే మాత్రం ఉంటుంది. టోటలీ పారదర్శక రూపంలో ఉన్నాము. ఆర్తీ ప్లేట్లోనే వేసిన డబ్బుల నుంచి ఆలయం డెవలప్మెంట్కి మీరు ఇచ్చే డబ్బుల దాకా మన ఇంటికి ఒక్క రూపాయి కూడా ఈ రోజు కూడా తీసుకుని పోలేదు. మండే టు సాటర్డే ఆర్తీ ప్లేట్లో ఎంత కలెక్షన్ అవుతుందో చూసుకుని సండే రోజు అన్నదానం చేస్తున్నాము. ఇక్కడ డెవలప్మెంట్కి దానికి దీనికి అని ఏ దానికి అడగము. అడిగేది మాత్రము అన్నదానం. అది డబ్బులు ఇచ్చే వెళ్ళండి అని ఎవరికి అడగము. మీరు ఎంతో కొద్దిగా పప్పు బియ్యము ధాన్య రూపంలోనూ సహకరించండి. ప్రతిరోజు అన్నదానం చేయాలి అని నిర్ధారించుకున్నాము. అది భక్తుల సహకారం ఇస్తే మాత్రం అవుతుంది, ఆయన ప్రేరేపణ భక్తులకి ఇస్తే మాత్రం అవుతుంది. మన దగ్గర అంత స్థాయి బలం లేదు. ఇది మన స్థల పురాణం. తెలుగులో ర్యాష్గా తప్పుగా మాట్లాడితే క్షమించండి. Thank you to all.
చూశారు కదా, ఇలాంటి ఆలయాలు మన చరిత్ర, మన ఆధ్యాత్మిక సంపద. ప్రతి భక్తుడు, ప్రతి పర్యాటకుడు ఒక్కసారి అయినా ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోవాలి. మనమంతా కలిసి ఇలాంటి ఆలయాలను అభివృద్ధి దిశగా తీసుకెళ్ళాలి. ఎందుకంటే ఇది కేవలం ఒక ఆలయం కాదు, స్వామివారి శక్తి ప్రత్యక్షంగా చూపించే ఒక దైవిక క్షేత్రం. ఒకసారి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామిని దర్శించండి. ఈ గుడిలో వెలుగొందుతున్న స్వామి రూపాన్ని చూసి అభిషేకం విశేషాన్ని అనుభవించండి. Om Namo Venkateshaya మంత్రం జపిస్తే మీ హృదయం భక్తి తరంగాలతో నిండిపోతుంది. ఇలాంటి ఆలయాలు మనకు గర్వకారణం, మన భక్తి నమ్మకానికి నిలువుటద్దం. మరి మీరెప్పుడు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ని దర్శనం చేయబోతున్నారో కామెంట్ చేయండి. ఈ టెంపుల్కి సంబంధించిన లొకేషన్ మరియు ఇతర విషయాలని డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. Thank you for watching.